నమస్కారం. జై శ్రీమన్నారాయణ. పూజగది ఎలా ఉండాలి? ఒకరు కొత్త ఇల్లు కట్టుకుంటున్నారు. పూజగది ఎలా ఎక్కడ కడితే మంచిది అని అడిగారు. ఇంకా కింద అంతస్తులో పూజగది, మొదటి అంతస్తులో పడక గదులు కట్టుకోవాలని ప్లాన్ చేశాము అని చెప్పారు. వారితో వచ్చిన వారు పూజగది పైన ఎవరు నడవకూడదు, అలా నడవడం మంచిది కాదు కాబట్టి పూజగది సీలింగ్ని సెకండ్ సీలింగ్ దాకా పెంచి మిగిలిన మొదటి అంతస్తులో పడక గదులు కట్టుకోవచ్చా అని అడిగారు. విడిగా ఇల్లు అంటే ఇండిపెండెంట్ హౌస్ కట్టుకునే వసతి ఉన్నవాళ్ళు అలా కట్టుకోవడం చాలా ఆనందకరం. కానీ ఈ రోజుల్లో ఎక్కువగా అపార్ట్మెంట్లోనే ఉంటున్నాం. కింద పూజగది ఉన్నప్పుడు దానిపైన బాత్రూమ్ కానీ వాషింగ్ ఏరియా కానీ లేకుండా చూసుకోవాలి. అపార్ట్మెంట్స్లో మనం మార్పులు ఏమీ చేయలేం కాబట్టి కట్టుబడి చేసేవాళ్ళు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. 90% తీసుకుంటూనే ఉంటారు. ఇంకొక ప్రశ్న, పూజ గది ఎంత పెద్దగా ఉండాలి అంటే మన పూజలో సాలగ్రామం ఉన్నట్టయితే పూజ గది తూర్పు కానీ ఉత్తరం కానీ చూస్తూ ఉండాలి. అరుగు ఖచ్చితంగా ఉండాలి. అరుగు మీద దేవుడి మందిరం ఏర్పాటు చేసుకోవాలి. అది చిన్నదైనా పర్వాలేదు, తలుపులు ఉండాలి. పూజ చేసే సమయంలో ఆ మందిరం తలుపు తెరవడం, పూజ పూర్తయ్యాక తలుపులు మూయడం తప్పనిసరిగా చేయాలి. దేవుడికి కూడా ప్రైవసీ కావాలి కదా. అరుగు మీద పూజకు సంబంధించిన పంచపాత్రలు, రెండు వైపులా నూనె దీపాలు పెట్టుకోవడానికి వీలుగా ఉండాలి. ఇంకా ఏమైనా పూజకు సంబంధించిన పదార్థాలు పెట్టాలన్నా అక్కడ వసతి ఏర్పాటు చేసుకోవాలి. దేవుడు మందిరం ముందు ముగ్గు వేయడానికి చోటు ఉండాలి. మనం నిలబడి పూజ చేసుకోవడానికి చోటు ఉండాలి. విడిగా పూజ గది కట్టే అవకాశం ఉన్నప్పుడు ఇలా విశాలంగా కట్టుకోవచ్చు. అవకాశం లేనప్పుడు వంటగదిలో ఒక అలమరలోనే దేవుణ్ణి వేంచేపు చేసుకునే పద్ధతి కూడా ఉంది. అక్కడ అరుగు ఏర్పాటు చేయలేము అలమరలో. అందుకని ఒక సొరుగు లాంటిది బయటికి లాగి అవసరం అయిపోగానే లోపలికి నెట్టేట్టుగా ఏర్పాటు చేసుకుంటే పూజ చేసే సమయంలో దాన్ని బయటికి లాగి దీపాలు పెట్టుకోవడానికి, నివేదించాల్సిన పదార్థాలు పెట్టుకోవడానికి ఉపయోగించుకొని పూజ పూర్తయ్యాక అది ఖాళీ చేసి మళ్ళీ లోపలికి నెట్టేసేయచ్చు. పూజ గదికి తలుపులు తప్పనిసరిగా ఉండాలి. ఇలా అలమరలో ఏర్పాటు చేసినప్పుడు తలుపు ప్రత్యేక ఏర్పాటు చేయలేకపోతే కనీసం ఒక తెర ఏర్పాటు చేసుకుంటే మంచిది.
అయితే మనకు మాత్రం ఇల్లు పెద్దగా కట్టేసుకొని దేవుడి గది బాగా ఇరుకుగా చాలీ చాలకుండా గాలి వెలుతురు లేకుండా కట్టకూడదు. మన వసతికి చాలా చోటు ఉంచుకొని ఆయనకు చిన్న చోటు చూపించడం పద్ధతి కాదు. ఆయన కూడా వసతిగా ఉండేట్టుగానే పూజగది కట్టాలి. వాస్తవానికి ఇల్లంతా ఆయనదే, పూజగది అంతర్గృహం. మిగిలిన ఇల్లంతా ఆయన బాహ్య గృహం, పూజగది అంతర్గృహంగానే మనం భావించాలి. మనం ఆయన ఇంట్లో ఉన్నామనే భావించాలి. ఇంకొకటి, వసతి ఉన్నా లేకున్నా కొన్ని కొన్ని తప్పకుండా అందరూ పాటించాల్సిన విషయాలు ఉన్నాయి. పూజ, వంట పూర్తయి భగవంతుడికి నివేదన చేసేదాకా మనం మడి బట్టలు కట్టుకొని ఉండాలి. ఆ సమయంలో మైల బట్టలు, పక్క బట్టలు లాంటివి ఏవి ముట్టుకోకూడదు. అవన్నీ పూర్తయ్యేదాకా మనసులో భగవంతుడిని ధ్యానం చేస్తూ ఉండాలి. మిగిలిన లౌకిక విషయాలు ఏవి మనసులోకి రాకుండా జాగ్రత్త పడాలి. వస్తూ ఉంటాయి, వాటిని బయటికి తరుగుతూ ఉండాలి. అట్లాగే వంట చేసేటప్పుడు మడిగా పవిత్రంగా చేయాలి. భౌతిక పవిత్రతే కాక మనసు కూడా పవిత్రంగా ఉండాలి. భగవంతుడికి సమర్పించే పుష్పాలు, నివేదన చేసే పళ్ళు లాంటివి శుభ్రం చేయాలి. పూజకు ఉపయోగించే పాత్రలు రోజు కడిగి ఉపయోగించాలి. ఇవన్నీ అందరూ పాటించాలి. అక్కడ వసతి ఉందా లేదా అనేది ప్రశ్న కాదు, తప్పనిసరిగా చేయవలసిన నియమాలు ఇవన్నీ. మనం ఎంత బాగా చేస్తే భగవంతుడు అంత బాగా సంతోషిస్తాడు. అంతేగాని పూజ గదికి వెండి తాపడం వేశారా, బంగారు తాపడం వేశారా అని చూడడు. గది ఎంత పెద్దగా ఉంది, మంచి గంధం చెక్కతో అలమరా చేశారా అని చూడడు. మనకున్నంతలో ఆయనకు నివేదించిన వాటిని ప్రసాదంగా తీసుకోవాలి. కానీ తప్పనిసరిగా ఉండాల్సింది మనసు పవిత్రంగా ఉంచుకోవడం, భగవంతుడిని ధ్యానం చేయడం, మన పెద్దలు ఆచరించిన పద్ధతులను మనం ఆచరించడం, వాళ్ళు ఆచరించని వాటిని మనం ఆచరించకుండా ఉండడం చేయాలి. అలాగే ఆళ్వార్లు చెప్పిన పాసురాలను నిరంతరం పఠిస్తూ ఉండాలి. ఇవి తప్పకుండా చేయవలసిన పనులు. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.